achampet కు సంబంధించిన ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ నా ఫోన్ ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి guvvalabalaraju నా ఫోన్ ట్యాప్ చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో నాకు సంబంధించిన నేను ఎక్కడ సమావేశం నిర్వహించాలి, నియోజకవర్గంలోని ఏ కార్యకర్తలతో నేను సమావేశం నిర్వహించాలి, ఎవరితో నేను మాట్లాడుతున్నా, తన గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నా, తన పైన ప్రభావం చూపేలా ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. guvvalabalaraju ఫోన్ ట్యాపింగ్ చేసింది కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ సహకారంతోనే ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. కాబట్టి guvvalabalaraju పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ డాక్టర్ వంశీకృష్ణ డీజీపీకి ఫిర్యాదు చేయడం జరిగింది. నా ఫోన్ ట్యాప్ అయింది, డీజీపీకి కాంగ్రెస్ achampet ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ ఫిర్యాదు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాజీ ఎమ్మెల్యే guvvalabalaraju ప్రోద్బలంతో తన ఫోన్ ట్యాప్ అయ్యిందంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ మంగళవారం డీజీపీకి ఫిర్యాదు చేశారు. ఈ ట్యాపింగ్లో హైదరాబాద్ ఎస్ఐబి achampet విభాగం ప్రమేయం ఉందని ఆరోపించారు. అనంతరం గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ తన ఫోన్ ట్యాపింగ్ సంబంధించి guvvalabalaraju పైన చర్యలు తీసుకోవాలని డీజీపీ ఐజీపీలను కోరినట్లు తెలిపారు. కేసీఆర్, కేటీఆర్ల డైరెక్షన్లోనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేశారని పేర్కొన్నారు. కేసీఆర్కు వ్యతిరేకంగా మాట్లాడిన అందరి ఫోన్లు ట్యాప్ అయ్యాయని, అందులో 30 మంది అధికారులు, brs పార్టీ నేతల ప్రమేయం ఉందని ఆరోపించారు. ఈ కేసులో వెంటనే విచారణ జరిపి దోషులను శిక్షించాలంటూ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కోరుతానని పేర్కొనడం జరిగింది డాక్టర్ వంశీకృష్ణ.